రహదారులు అభివృద్ధికి సూచికలు. అలాంటి రోడ్లు ఐదేళ్ల వైకాపా పాలనలో నరకానికి కేరాఫ్ అడ్రస్లా మారాయి. రోడ్లు దెబ్బతిని ప్రయాణికులు నిత్యం ప్రమాదాల బారిన పడుతున్న ప్రభుత్వ చర్యలు శూన్యం. సీఎం వస్తే ఆగమేఘాలపై రోడ్ల మరమ్మతులు చేసే అధికారులు వేల మంది ప్రయాణించే రహదారులు పాడవుతున్నా పట్టించుకోవడం లేదు. ఏలూరు జిల్లాలో గడిచిన ఐదేళ్లలో నిర్లక్ష్యానికి గురైన రోడ్ల దుస్థితిపై కథనం.
ఏలూరు జిల్లాలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా తయారైంది. ఐదేళ్లలో గ్రామాల్లోని సీసీ రోడ్ల నుంచి పట్టణాల్లోని రహదారుల వరకు అన్ని చోట్లా రాళ్లు తేలి గోతులమయమై అస్తవ్యస్తంగా మారాయి. ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం, చింతలపూడి వెళ్లే మార్గాల్లో రహదారులు దారుణంగా దెబ్బతిన్నాయి. రోడ్లపై ప్రయాణం దినదిన గండంగా మారిందని ప్రయాణికులు గగ్గోలు పెడుతున్నారు. కనీస మరమ్మతులకు సైతం నోచుకోక ఆయా మార్గాల్లో నిత్యం ప్రయాణించేవారు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం వెళ్లే ప్రధాన రహదారి దాదాపు 50 కిలోమీటర్లుంటుంది. పెదవేగి మండలం గోపన్నపాలెం దాటిన తర్వాత నుంచి ప్రయాణికులకు నరకం కనిపిస్తోంది. బైకు, కారు, బస్సు, లారీ, వాహనమేదైనా షెడ్డుకు వెళ్లాల్సిందే. చిన్నపాటి గోతులు కాస్త మరమ్మతులకు నోచుకోక పెద్ద పెద్ద గుంతల్లా మారాయి. సరుకు రవాణా చేసే వాహనాల డ్రైవర్లు దండం పెట్టి మరీ రోడ్లు బాగుచేయమని అధికారులను వేడుకుంటున్నారు.
ఇక్కడ జంగారెడ్డిగూడెం నుంచి కావనగూడ వెళ్ళే లైన్లో గోతులుగా పడిపోయి కొంచెం వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందండి. ఇద్దరు ముగ్గురు పడిపోయారండి, మోటార్ సైకిల్తో లేడీస్ పడిపోయారు. ఈ రోడ్డు ఎప్పటి నుంచో పాడైపోయిందండి. ఇలా ప్యాచ్ వర్క్లు అండి, ఎదర కొంచెం వేసారండి, ఇక్కడ వేయలేదండి. ఈ రోడ్డు ఏలూరు అండి, డైరెక్ట్ ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం అండి.
ఈ రోడ్డు డైలీ తిరుగుతూ ఉంటాం. చాలా అసలు బండి అంతా గుల్లగుల్ల అయిపోతుంది, మనిషి అంతా నలిగిపోతున్నాం. ఈ రోడ్లో రావాలంటే ఆ ఎత్తు మీద నుంచి బండి ఆగదు, బ్రేకులు కొట్టినా ఆగవు. ఎక్కడ యాక్సిడెంట్ జరిగితే భయం భయంగా ఉంది. చాలా పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి. ఇప్పుడు నేను అసలు నిదానంగా వస్తున్నా, చాలా నిదానం. సంవత్సరాల పెట్టక ఉంది, సంవత్సరాలు పెట్టి ఏం మారుతలే అసలు రోడ్డు ఏమి.
ఆ రోడ్లు అవన్నీ నాశనం. నేను ఆటో డ్రైవర్నండి. ఆటోలు 3 ఆటోలు ఉన్నాయి నాకు, 3 ఆటోలు కూడా గొల్ల అయిపోయినాయి. ఈ రోడ్లు మాత్రం బాగుపడవు. ఇప్పుడు విజయవాడ నుంచి జంగారెడ్డిగూడెం డైలీ తిరుగుతా నేను. అలాంటిది రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో, అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ ప్రభుత్వానికి ఒక దండం అండి. దయచేసి ఆ రోడ్లు ఏమైనా నేర్పించే మార్గం ఏమన్నా చెప్పండి.
రాత్రివేళల్లో ఈ రోడ్లపై ప్రయాణం చేసి ప్రమాదాల బారిన పడిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. పాడైన రోడ్లపై తాత్కాలికంగా కాస్త మట్టిపోసి చదును చేయడం తప్ప శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవడం లేదని ప్రయాణికులు మండిపడుతున్నారు.
ఈరోజు జంగారెడ్డిగూడెం ఏలూరు సంబంధించిన రోడ్డు పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉన్నది.
అన్ని చోట్ల కూడా గోతులమయంగా ఉన్నది. ఇవాళ వర్షాలు పడినప్పుడు కానీ రాత్రి సమయంలో కానీ ఈ రోడ్ల మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. బళ్ళ మీద ప్రయాణం చేసినప్పుడు దుమ్ము ధూళి అంతా కూడా ముఖం మీద పడి కళ్ళల్లో పడి ప్రయాణం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. అంటే ఒక ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డే కాకుండా ఈ పరిసర ప్రాంతాల్లో ఏ రోడ్డు పరిస్థితి చూసినా ఇదే రకంగా కనపడతా ఉన్నది. ఇవాళ R&B అధికారులు ఏమైపోయారో కూడా అర్థం కావడం లేదు. గడిచిన 5 ఏళ్ల కాలంలో రోడ్లు చాలా అధ్వానంగా ఉన్న, అంటే ప్రధానంగా గ్రామీణ ప్రాంత రోడ్లు చాలా అధ్వానంగా ఉన్న పట్టించుకునే పరిస్థితి కనబడట్లేదు. అధికారులు కానీ ఏమాత్రం కూడా ఆ రోడ్లు బాగు చేయడానికి తగిన శ్రద్ధ పెట్టకపోవడం వల్ల ప్రయాణికులకు చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఓ రకంగా చెప్పాలంటే ఆరోగ్యాలు కూడా పాడైపోతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి రోడ్లు బాగు చేయాలి, వెంటనే రోడ్లు వేయాలని చెప్పేసి కూడా, గోతులు లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
ఈ రోడ్లు ఎలా ఉన్నాయంటేనండి, ఒక 2 నెలల క్రితం ఇది చెరువులాగా ఉండి వర్షం కురితే కొత్త జంట ద్వారకా తిరుమల వెళ్తా వెళ్తా పడిపోయి కాళ్ళు ఇరిగిపోయినాయండి. స్కూటీ మీద కళ్ళు ఎదురుకుండక ఏం చేయలేని పరిస్థితి. అలాగా అసలు ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రోడ్డు బాగు చేయలేదు. అసలు ఇది రోడ్డు మట్టి లేకపోతే లంకో తెలియకోకుండా పరిస్థితి అయిపోయిందండి. తద్వానం చేశాడు ఈ గవర్నమెంట్. అసలు ఇది పోయి మళ్ళీ ఎప్పుడు వస్తుందా ఈ రోడ్లు కమ్యూనికేషన్ బాగుంటాయని మేము 5 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నామండి. అసలు పోయలేదండి. ఆ యాక్సిడెంట్ జరిగిన తర్వాత గౌరీపట్నం బూడిద తెచ్చిపోసారండి ఆ గోతులో. పోతే ఆ బూడిద ఎండ అయితేనేమో మొత్తం ఇళ్ళ నిండా ఇట్ల నిండా పొగే. అసలు అంతే తప్ప ఒక కంకర కానీ ఎక్కడన్నా గొయ్యి పుడుతుంది కానీ ఇంతవరకు 5 ఏళ్ళలో మేము చూడలేదండి. ఎంతమంది పడిపోయారండి మొత్తం. అదే అదిగో చూడండి, అసలు గోల గోలండి. లారీ రోళ్ళు కానీ కార్లోళ్ళు కానీ ఎంతమంది అసలు రోజు ఏదో ఒక కారు పక్కన పెడతామేనండి.
జూన్ నుంచి వర్షాకాలం రానుండడంతో అధికారులు త్వరగా స్పందించి రోడ్ల మరమ్మతులు చేయించాలని ప్రయాణికులు వేడుకుంటున్నారు.